హలో అండి, welcome back to my YouTube channel. So ఈ వీడియో ఏంటంటే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో అక్కడ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, మేము like afternoon like lunch అది చేసేసాము. చేసిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ మాకు దర్శనం అనమాట. 6 o'clock స్లాట్కి దర్శనం ఇచ్చారు. సో మేము 5:30 కల్లా వెళ్ళిపోయామన్నమాట. స్టార్ట్ అయిపోయాం. I mean 5:15 కల్లా స్టార్ట్ అయిపోయాం. అక్కడికి వెళ్ళేసరికి ఆ టైమే అవుతుందని అని చెప్పి వెళ్ళాం. బట్ యాక్చువల్లీ అంటే ఈ పర్టిక్యులర్ వాళ్ళు ఏ స్లాట్ అయితే ఇచ్చారో అదే టైంకి మనం వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. I mean ఒక 2-3 hours ముందైనా వెళ్ళినా ఏం కాదు, కొంచెం బేగా దర్శనం అయిపోద్ది అంతే అనమాట. Because మాతో పాటు వచ్చిన ఒక 1-2 ఫ్యామిలీస్ వాళ్ళకి 10 o'clock slot ఇస్తే వాళ్ళు మాకు ఇచ్చిన స్లాట్కే వచ్చారనమాట. I mean 6 ఆ టైంకే వచ్చేసారు. సో మేబీ అది పెద్ద ఇష్యూ అవ్వదు అని మాకు అనిపించింది అనమాట. అప్పుడే మాకు కూడా తెలిసింది. అండ్ ఇంకా దర్శనానికి వస్తే మాకు 3.5 hours పట్టిందనమాట దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి. మేము 6:45కి అక్కడ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదా, ఆ హాల్స్లో కూర్చున్నాం. మళ్ళీ వాళ్ళు 7:45 or 10 minutes to 8 అప్పుడు వదిలారనమాట. దర్శనానికి పంపించడం స్టార్ట్ చేశారు. ఇంక అక్కడి నుంచి మళ్ళీ ఒక 40 minutes అలా పడుతుంది. సో అదనమాట. అండ్ అక్కడ మనకు వెయిటింగ్ హాల్లో ఉన్నప్పుడు ఆ టైంని బట్టి ఒకవేళ ఎక్కువ రష్ ఉంది, ఎక్కువ టైం పడుతుంది మనల్ని దర్శనానికి పంపించడానికి అని అనుకుంటే వాళ్ళు అక్కడ లైక్ టీ, కాఫీ are లేకపోతే ఫుడ్ కానీ టిఫిన్స్ are snack అంటే ఉప్మా అలాంటివన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటారనమాట. దానికైతే అసలు ఏ లోటు ఉండదు తిరుపతిలో. సో అలా వాళ్ళైతే అన్నీ ప్రొవైడ్ చేశారు. బట్ పర్లేదు. మేము 2 years back వెళ్ళామని చెప్పాము కదా, అప్పుడు కోవిడ్ వల్ల మాకు చాలా తొందరగా అయిపోయింది దర్శనం అయితే. అసలు వెయిట్ చేసినట్టు కూడా గుర్తులేదు చెప్పాలంటే. బట్ ఈసారి అంత నార్మల్ అయిపోయింది కాబట్టి ఒక 3.5 hours పట్టింది దర్శనంకి. అండ్ ఆల్సో లోపల I mean ఇంకొంచెం సేపట్లో వెళ్తాం అనేసరికి అక్కడ కొంచెం ఇబ్బంది అయింది పిల్లలకి, కొంచెం పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకి ఇబ్బంది పడతారనమాట. మనలా అంటే మన యూత్ అలా పర్వాలేదు, పెద్దవాళ్ళకి టీనేజర్స్ కానీ వాళ్ళకి ఏం కాదు, కానీ వాళ్ళకి అంత ఇబ్బందిగా ఏమనిపించదు. బట్ ఏజ్డ్ పర్సన్స్కి, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వస్తారు కదా, I mean 2 years plus పిల్లలు, 1+ ఇయర్స్ పిల్లలు. సో వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే క్రౌడ్ చాలా ఎక్కువ. వాళ్ళు పంపించడం కూడా 100 100 మెంబర్స్ని పంపిస్తే అది బాగానే ఉండేది. బట్ అందరినీ ఒకసారి పంపించేసి అక్కడ ఉంచేయడం అలా చేసేవారనమాట. సో దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది నిజంగా. అసలు ఆ దేవుణ్ణి చూసిన వెంటనే ఇంకా కన్నీళ్ళు ఆగవు ఎవరికైనా, ఎందుకంటే మనం చాలా చెప్పుకోవాలి, చాలా కోరికలు కోరుకోవాలి అని వెళ్తాం కదా. సో అదే ఇంకా స్వామివారిని చూసిన వెంటనే అసలు చాలా కళ్ళ నిండా నీళ్ళు. అండ్ ఇంకా మా వాడైతే అసలు ఎత్తుకున్నప్పటి నుంచి ఆ ద్వారం ఉంటుంది కదా, దాటినప్పటి నుంచి వాడు గోవింద అని స్పష్టంగా అనడం అదే రోజు ఫస్ట్ టైం అనమాట. ఇంకా మాకు స్పెషల్ ఫీలింగ్ వచ్చింది. అండ్ వాడైతే గోవింద గోవింద అంటూనే ఉన్నాడు, చాలా భలే అనిపించింది. సో ఇంకా దర్శనం అయితే అలా మంచిగా జరిగిపోయింది. అండ్ ఆ తర్వాత ప్రసాదాల కోసం అయితే ఇప్పుడు టికెట్స్ మనకి 3 టికెట్స్ ఉంటే ఒక్కొక్క టికెట్కి ఒక లడ్డు ఇస్తారనమాట. అండ్ ఆల్సో ఒక టికెట్ మీద ఇంకొక 2 మనం కొనుక్కోవచ్చు. సో అలా ఉంటుంది అక్కడ లైక్ ప్రసాదం ఇచ్చే లడ్డు ప్రసాదం ఇచ్చే ప్రాసెస్ అనమాట. సో మాకు 3 టికెట్స్ కాబట్టి ఆల్రెడీ 3 వచ్చాయి. అండ్ ఆల్సో 3 2s 6, 6 plus 3 9, 9 laddoos మాకు వచ్చాయి అనమాట. సో అలా మీరు క్యాల్కులేట్ చేస్తే మీకు అర్థమవుతుంది. సో ఒక పర్ హెడ్ 2 లడ్డూస్ వాళ్ళు ఇస్తారు అండ్ టికెట్ మీద ఒక లడ్డు ఫ్రీ ఉంటుంది అనమాట. సో అది. అండ్ ఆ తర్వాత ఇంకా చిన్నగా కొంచెం అక్కడ షాపింగ్ అంటే ఏం చేయలేదు నేనైతే, జస్ట్ ఒక చిన్న పంచపాత్ర అండ్ 2 ప్లేట్స్ రాగివి అవి తీసుకున్నాం. అండ్ వెంకటేశ్వర స్వామిది ఐడోల్ ఒకటి తీసుకున్నాను అనమాట. నాకు ముందే అనుకున్నా ఒకవేళ తిరుపతి వెళ్తే వెంకటేశ్వర స్వామి ఐడోల్ తీసుకోవాలి అని చెప్పి అందుకని అది తీసుకున్నా. అండ్ భవిత్ కోసం ఒక 4-5 టాయ్స్ తీసుకున్నాం అంతే, ఎక్కువ ఏం పెట్టుకోలేదు, ఏం తేలేదు, అవే తీసుకొచ్చాను. ఇంకా ఆ తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత మేము మాకు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాం రూమ్ వెకేట్ చేసి. అక్కడ మాకు కొంచెం టైం ఉండిందనమాట.
సో గోవిందరాజుల స్వామి టెంపుల్ రైల్వే స్టేషన్కి చాలా దగ్గర దగ్గరే అనమాట. ఒక 1 కిలోమీటర్ ఎంతో ఉంటుంది. సో బై వాక్ వెళ్ళిపోవచ్చు. ఇంకా వెళ్ళి అక్కడ కొంచెం సేపు కూర్చొని అక్కడే లంచ్ చేద్దాం అనుకున్నాం, కానీ చాలా రష్ ఉండేది. అండ్ ఆల్సో వాళ్ళు ఓన్లీ 100 100 మెంబర్స్ని తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు ఫుడ్ అయిపోయిన తర్వాత పంపించడం అలా చేస్తున్నారు. ఈలోపు అప్పటికే ఆల్మోస్ట్ 2, 2:30 అయిపోయిందనమాట. ఇంకా బాబుకి ఇబ్బంది అవుతుందని చెప్పి బయట తినేసామన్నమాట ఆ రోజుకి. బట్ దర్శనం తినేసి వెళ్ళి ఇంకా దర్శనం చేసుకున్నాం. దర్శనం అయిపోయాక అప్పుడు ఇంకా రిటర్న్ అనమాట, రిటర్న్ టు హైదరాబాద్ ఇంకా వచ్చేసాం. ఇదైతే మా వాడు ట్రైన్లో చేసిన చిన్న చిన్న క్లిప్స్ అదనమాట మా తిరుపతి వ్లాగ్స్. మీకు ఎలా అనిపించాయో వీడియోస్ అన్నీ చూడండి. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, because it means a lot and చాలా ఇంట్రెస్ట్ కూడా వస్తుంది ఇంకా వీడియోస్ చేయాలి అని చెప్పి. So please, yeah, keep supporting to my channel and to my family. Okay, ఇదన్నమాట vlog. Thank you so much for watching. Like, share and subscribe to my channel. Thank you for watching. Bye.